Sircilla అనగానే మనందరికీ గుర్తుకు వచ్చేది chenetha కళాకారులు, కార్మికులు. అయితే వారి కళా నైపుణ్యం అంతా ఇంతా కాదు. వారి కళా నైపుణ్యంతో అందరినీ అబ్బురపరుస్తూ ఆశ్చర్యపరుస్తూనే ఉంటారు. అయితే అగ్గిపెట్టెలో చీర అనగానే మనందరికీ కూడా siricilla chenetha కళాకారుల కళా నైపుణ్యమే గుర్తుకు వస్తుంది. అయితే నేడు local eighteen అగ్గిపెట్టెలో ఇమిడే చీరపై ప్రత్యేక కథనాన్ని మీకోసం అందిస్తుంది.
నా పేరు నల్ల విజయ్, siricilla chenetha కళాకారుని. గతంలో మా నాన్నగారు నల్ల పరంధాములు గారు మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అగ్గిపెట్టెలో ఇమిడే చీరను తయారు చేసి ప్రపంచానికి ఆయన ఆయన సత్తాను, ఆయన పేరును తెలియజేసుకోవడం జరిగింది. అదే తరహాలో మా నాన్నగారి వారసత్వాన్ని పుచ్చుకొని నేను కూడా అగ్గిపెట్టెలో చీరనే కాకుండా శాలువాను తయారు చేసి మన మిషెల్ ఒబామా గారికి నరేంద్ర మోడీ గారి ద్వారా ఇవ్వడం జరిగింది. తెలంగాణ ఖ్యాతిని మరోసారి ప్రపంచానికి చాటి చెప్పడం కూడా జరిగిందండి. అదే తరహాలో అగ్గిపెట్టెలో పట్టే చీరను కట్టే విధంగా కాకుండానే కాకుండా గోల్డ్ బంగారు చీరను ఇందులో రెండు రెండు నుంచి ఐదు గ్రాముల బంగారాన్ని కలుపుతూ కస్టమర్లకు కూడా అందించడం జరుగుతుంది. వారి ఆనందం అవధులు లేకుండా మాకు ఫోన్ చేసి చాలా అద్భుతంగా ఉందండి మీ చీర, మీ కళ నైపుణ్యం బాగుందండి అని అన్నారు. దాని ద్వారానే మళ్ళీ మేము అంటే ప్లెయిన్లోనే కాకుండా డిజైన్లో కూడా తయారు చేస్తున్నామండి. అంటే ఇక్కత్ డిజైన్లో తీసుకొని తయారు చేసి కస్టమర్లకు అనుకూలంగా అనుకున్న రీతిలో అనుకున్న డిజైన్లో కూడా ఈ అగ్గిపెట్టెల చీరను తయారు చేసి వారికి ఇవ్వడం జరుగుతుంది. వారి ప్రశం ప్రశంసలు కూడా పొందడం కూడా జరుగుతుందండి. ఈ అగ్గిపెట్టెలో పట్టే పట్టు చీరలు కావాలనుకున్న వారు నా number nine eight double six nine two nine zero one nine ఈ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు నా గతంలో తయారు చేసిన అగ్గిపెట్టెల చీర ఫోటోస్ పంపిస్తామండి. అందులో మీరు సెలెక్షన్ చేసుకొని మాకు ఫార్వర్డ్ చేస్తే తయారు చేసి వీలైన తొందరలో ఆ చీరను మీకు పార్సల్ ద్వారా మీ ముంగ మీ ఇంటి ముందుకు వస్తుందండి. మా నాన్నగారి మా నాన్నగారి వారసత్వం ప్రకారంగా అదే పది రెండేళ్ళకు ఒకసారి వేములవాడ రాజేష్ రాజరాజేశ్వర స్వామికి మరియు తిరుపతి వెంకన్న తిరుపతి తిరుమల దేవస్థానానికి మరియు విజయవాడ అమ్మవారికి కాకుండా మొన్న కనివిని ఎరగని రీతిలో యా యాదాద్రి నరసింహస్వామి కూడా ఈ అగ్గిపెట్టెల చీరను శాలువాను అందించడం జరిగింది. వారి ఆశీర్వాదం పొందడం కూడా జరిగిందండి. అదే తరహాలో మొన్న ఐదవ శక్తిపీఠమైన అమ్మవారి టెంపుల్ కూడా ఇవ్వడం, జోగులాంబ అమ్మవారికి కూడా ఈ అగ్గిపెట్టెల చీరను ఇవ్వడం జరిగింది. ఆ అమ్మవారి ఆశీర్వాదాలు కూడా పొందడం జరిగిందండి. ఈ చీరలను అమ్మవార్లకు అంటే దేవుళ్ళకు కూడా సమర్పించడం అనేది ఒక గొప్ప వరంగా భావిస్తూ ఈ కళను నమ్ముకున్నందుకు నేను చాలా సంతోషంగా ఉన్నానండి.
ఈ అగ్గిపెట్టెలో ఇమిడే చీరను ఎన్ని రోజుల పాటు తయారు చేస్తారు తక్కువ?
అంటే వారం మరి కస్టమర్ను పాటు ఇప్పుడు ఈ కలర్లో కావాలి, ఈ డిజైన్లో కావాలి అంటే మేము మళ్ళీ ఆ మెటీరియల్ తీసుకొచ్చి డైయింగ్ చేసి నేయడం జరుగుతుందండి. ఓ వారం నుంచి పదిహేను రోజుల వ్యవధి టైం తీసుకుంటామండి.
ఎంత బరువు ఉంటుంది అంటే అప్రాక్సిమేట్?
దీని దీని బరువు వచ్చేసి వంద గ్రాములు అండి. సేమ్ చీర ఫార్టీ ఎయిట్ ఇంచు ఐదున్నర మీటర్ల ఈ చీర. దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ అండ్ పెట్టుకోటు కూడా పంపిస్తున్నామండి.